హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి నువ్వు నమ్మినా నమ్మకపోయినా కానీ రేపు సాయంత్రం 5 గంటలకు ఒక కుక్క రూపంలో నీ ఇంటికి వచ్చి నీ కోరిక అనేది తీర్చి వెళ్ళిపోతాను, నా మీద నమ్మకంతో విను తల్లి అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే ఈరోజు బాబాగారు మనకి అందించారనుకుంటున్నారండి. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే మొదలు పెట్టండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఎప్పుడైనా కానీ బాబా గారికి జంతువులంటే చాలా ప్రేమ ఉంటుంది. అందులో చాలా ముఖ్యంగా బాబాగారు కుక్క అంటే చాలా ఇష్టం ఉంటుంది. చాలా గుడుల్లో ఇప్పటికీ ఈ రోజుకి కూడా బాబాగారి యొక్క దేవాలయాల్లో హారతి ఇచ్చే సమయానికి కుక్క వెళ్ళి బాబాగారి యొక్క ఆ యొక్క పిలుపుని చాలా ఒక సంగీతంలాగా వారి యొక్క భాషలో కుక్కలు చాలా అద్భుతంగా పాడుతూ ఉంటాయి. అంతటి విశ్వాసం అనేది కుక్కలకు ఉంటుంది. కనుక బాబాగారే స్వయంగా మనకి కుక్క రూపంలో వచ్చి మనకి మన కోరికను తీర్చడం కోసం బాబాగారే తరలి వస్తున్నారు అని చెప్పి స్వయంగా ఆయనే చెప్తున్నారు అంటే ఇక ఇంతకంటే అదృష్టం ఇంకేముంటుంది. ఒక్కసారి ఇదంతా కూడా వింటున్న మనం అందరం కూడా ఓం సాయిరామ్ అని చెప్పేసి అసలు ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో తెలుసుకుందాం. ఒక ఊరిలో కట్టెలు కొట్టుకునే రామయ్య అనే వ్యక్తి ఉన్నాడు. ఆ రామయ్య చాలా పేదవాడు. అతను ప్రతిరోజు కూడా కట్టెలు కొట్టుకొని వచ్చి ఆ కట్టెలను ఊరు ఊరు తిరుగుతూ వచ్చిన డబ్బులతోటే ఆ రోజు ఇంట్లో అనేది జరుపుకుంటూ ఉండేవాడు. అయితే వాళ్ళ భార్య ప్రతిరోజు కూడా, ఏమండి మనం పల్లెటూరులో ఎల్లకాలం ఈ కట్టెలు అమ్ముకుంటూనే జీవితాంతం కొనసాగిస్తే మనం పేదవాళ్ళగానే ఉంటాము. మనం పట్నం వెళ్ళి ఏదైనా ఎవరి కిందైనా పనిలో కనుక మీరు చేరినట్లయితే మనం కొంత డబ్బు అనేది దాచిపెట్టుకోవచ్చు, ఈ కష్టం కూడా మీకు ఉండదు అని చెప్పి రోజు ఆ రామయ్య భార్యకి చెప్తూ ఉంటాడనమాట. అంటే భార్య రామయ్యకి చెప్తూ ఉంటుంది. అప్పుడు రామయ్య, నువ్వు ఎన్నైనా చెప్పు, నేను పుట్టిన ఈ భూమి నుంచి నా ఊరు నుంచి నా రావడం అనేది ఎప్పటికీ కూడా జరగదు. చావైనా బతుకైనా కానీ నేను ఈ ఊరిలోనే ఉంటాను అని చెప్పి రామయ్య ప్రతిరోజు ఆ ఇద్దరికి చిన్న గొడవ జరుగుతూ ఉంటుంది. అయితే ఒకరోజు రామయ్య కట్టెలు కొట్టుకొని వాటిని చక్కగా మూట కట్టుకొని తల మీద పెట్టుకొని చాలా దూరం కట్టెలు అమ్ముకోవడం కోసం అని చెప్పి తిరుగుతూ తిరుగుతూ అలసిపోతాడు. అలా అలసిపోయి ఒక బ్రాహ్మణుడి యొక్క ఇంటి ముందుకు వెళ్తాడు. ఇంటి ముందుకు వెళ్ళేసరికి బ్రాహ్మణుడు అతన్ని పిలుస్తాడు. పిలిచి కట్టెలు ఎంతకిస్తావయ్యా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు రామయ్య, కట్టెలు అంటే ఈ మూట మొత్తం కొనుక్కుంటే మీకు 10 రూపాయలు అండి, మీరు ఇందులో సగం కావాలనుకున్న ఇస్తాను, అప్పుడు 5 రూపాయలు ఇవ్వాలి అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఏమంటాడంటే, నా దగ్గర 10 రూపాయలు ఇచ్చుకునేంత స్తోమత అయితే లేదు, కానీ ఈ మొత్తం కట్టెలు నువ్వు 5 రూపాయలకి ఇవ్వు అని చెప్పి అంటాడనమాట. అప్పుడు మొత్తం కట్టెలు 5 రూపాయలకి ఎలా ఇస్తాను, మొత్తం అయితే 10, సగం అయితే 5 అని చెప్తాడనమాట. అప్పుడు రామయ్య, సరేనయ్యా, నువ్వు ఇలా 5 రూపాయలకి ఇవ్వలేదు అంటే కనుక నువ్వు వెళ్ళిపో, నా దగ్గర అంత డబ్బు అయితే లేదు అని చెప్పి చెప్తాడు. అంతేకాదు ఇక రామయ్య ఏం ఆలోచిస్తాడు అంటే, ఇప్పటికే చాలా అలసిపోయాను, కడుపులో ఎలుకలు కూడా పరిగెడుతున్నాయి, బాగా ఆకలి వేస్తుంది, ఎంతో కొంత ముందు అయితే కట్టెలు అయితే అమ్మేసేసి ఇంటికి వెళ్ళి ఒక ముద్ద అన్నం తినాలి, అంత ఆకలి వేస్తుంది అని చెప్పేసి ఆ మనసులో, సరేనయ్యా ఇంకా ఎంతో కొంత అయితే 5 10 అయితే ఇస్తాను, మీరైతే ఈ కట్టెల మోపు అయితే అక్కడ పెట్టండి అని చెప్పేసి చెప్తాడనమాట. రెండోసారి అయితే అలా ఇవ్వను, ఆ ఊరు ఈ ఊరు తిరిగిపోయి నేను అలసిపోయాను, బాగా ఆకలిగా ఉంది అని చెప్పేసి ఆ కట్టెలు తీసుకోమని చెప్తాడు. అయితే ఆ బ్రాహ్మణుడు సరే అని చెప్పి కట్టెలు తీసుకొని 5 రూపాయలు ఇచ్చి, అయ్యా ఆకలిగా ఉంది అన్నావు కదా, మా ఇంట్లో నేను అందరికీ కూడా రోజు ఆకలి అని వచ్చే వారందరికీ కూడా భోజనం పెడుతూ ఉంటాను, కనుక నువ్వు నా ఇంట్లో భోజనం చేసి వెళ్ళు అని చెప్పి చెప్తాడు. ఏంటయ్యా మీరు రోజు భోజనం పెడతారా, అంటే అన్నదానం చేస్తూ ఉంటారా అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అవునయ్యా, నేను నాకు ఉన్నంతలోనే ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే నా గుమ్మం ముందుకు వచ్చి ఆకలి అని చెప్పి అడుగుతారో వారందరికీ కూడా కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తాను. నువ్వు ఈ రోజే కాదు ఏ రోజైనా కానీ ఆకలిగా ఉంది అంటే కనుక నా గుమ్మం ముందుకు వచ్చి చక్కగా అన్నం తినేలు, కడుపు నిండా తిను అని చెప్పి చెప్తాడనమాట. ఇక ఆ మాటలు వినగానే రామయ్యకి చాలా సంతోషం వేసి, సరే ఇక నుంచి నేను 10 రూపాయలు కట్టెలు మీకు వచ్చేసి 5 రూపాయలకే ఇస్తాను, కనుక మీరు నన్ను 10 రూపాయలు నీకు 10 రూపాయలు ఇవ్వమని చెప్పి బలవంతం కూడా చేయను, మీ యొక్క పుణ్యకార్యంలో ఈ కొంచెం సహాయమైన చేసి నన్ను పుణ్యంగా సంపాదించుకొనివ్వండి అని చెప్పి చెప్తాడనమాట. దానికి అతను సరేనని చెప్పి అంటాడు. ఇక రోజు కూడా కట్టెలు అమ్ముకుంటూ అమ్ముకుంటూ వచ్చి ఒక కట్టె కట్టెలు ఒక మూట కట్టెలు తీసుకొచ్చేసి బ్రాహ్మణుడికి ఇచ్చేసి 5 రూపాయలు తీసుకుంటూ ఉండి తను చక్కగా భోజనం చేసి వెళ్తూ ఉంటాడనమాట. ఒకరోజు ఏం జరుగుతుందంటే బ్రాహ్మణుడికి ఆ యొక్క అన్నదానం చేసి చేసి కొంత పేదరికం అయితే వచ్చేస్తుందన్నమాట. ఆ రోజు అందులో ఇద్దరు ముగ్గురు ముందుగానే వచ్చి భోజనం చేసి వెళ్ళిపోయి ఉంటారు. రామయ్య వచ్చే సమయానికి భోజనం అనేది కేవలం బ్రాహ్మణుడి దగ్గర అంటే బ్రాహ్మణుడు తినడం కోసం మాత్రమే ఉంటుంది, రెండో వ్యక్తికి ఉండదు. ఇక ఇతను రామయ్య ఆకలి అని చెప్పి ఆ రోజు వెళ్తాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడిని వాళ్ళ యొక్క భార్య లోపలికి పిలిచి, ఏమండి ఇప్పుడు అతను వచ్చాడు భోజనం చేయడానికి, భోజనం అంతా అయిపోయింది కదా, ఇక మీరు ఒక్కరు తినేంత మాత్రమే ఉంది, మరి మీ అతనికి పెట్టేసేస్తే మీరేం తింటారు, ఈరోజు మీరు పస్తుండాల్సి వస్తుంది అని చెప్పి చెప్తారు. అయితే నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, రామయ్య మన ఇంటికి రోజు వచ్చి భోజనం చేసి కడుపు నిండి తృప్తిగా వెళ్తాడు, తనకి భోజనం పెట్టేసే నేను ఈరోజు పస్తుంటాను, ఏం పర్వాలేదు నాకు అది సంతోషమే అని చెప్పి బ్రాహ్మణుడు అయితే వాళ్ళ భార్యతో చెప్తాడు. ఇక అలా చెప్పిన తర్వాత వాళ్ళ భార్య కూడా చక్కగా అరిటాకు వేసి మంచిగా భోజనాన్ని వడ్డించి రామయ్యకు తృప్తిగా పెట్టి పంపిస్తుందన్నమాట. ఇక ప్రతిరోజు కూడా ఆ వచ్చిన 5, 10, 20 రూపాయలు తీసుకొని వెళ్ళి రామయ్య వాళ్ళ భార్యకి ఇచ్చేసి డబ్బులు అనేది ఇచ్చి జాగ్రత్త చేయమని చెప్తాడనమాట. అయితే ఇక ఇలా కొంతకాలం గడుస్తూ ఉంటుంది. రామయ్య కూడా ఒకరోజు కట్టెలు కొట్టడానికి అని చెప్పి అడవిలోకి వెళ్తాడు. అడవిలోకి వెళ్ళి ఆ చెట్టు కట్టెలు కొట్టేటప్పుడు ఆ కట్టె పటక్కుమని చెప్పి ఇరిగి చాలా పెడుసుగా ఉండడం వల్ల కొమ్మ ఇరిగిపోయి కింద పడిపోతుంది. అతను రామయ్య దురదృష్టం ఏంటంటే ఆ చెట్టు కింద ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉంటాడనమాట. అతనికి పక్కనే ఆ చెట్టు కొమ్మ పడుతుంది. ఆ తపస్సుకి ఆ చెట్టు కొమ్మ పడిన సౌండ్కి అతడికి ఆ భంగం కలుగుతుంది తపస్సుకి. ఇక ఆ మునికి చాలా కోపం వస్తుంది. నేను ఇక్కడ దగ్గర దగ్గరగా ఒక 11 రోజుల నుంచి కూర్చొని తపస్సు చేసుకుంటున్నాను, చాలా తపస్సులో లీనమైపోయాను. ఇవాళ రోజున నువ్వు ఈ చెట్టు కట్టెలు కొట్టి నా యొక్క తపస్సును భంగం చేశావు, నువ్వు వెంటనే కుక్కగా మారిపోవాలి అని చెప్పి ఆ ముని అతడికి శాపం ఇచ్చేసి ఆ యొక్క చేతిలో నీటిని మంత్రించుకొని ఆ నీటిని రామయ్య మీద చల్లేస్తాడు. అప్పుడు రామయ్య చాలా బతిలాడతాడు, అయ్యో స్వామి మిమ్మల్ని చూడలేదు, నేను పొరపాటునలో కొట్టేశాను, నేను మిమ్మల్ని గమనించలేదు అన్నట్లయితే ఈ చెట్టు దగ్గరికి వచ్చేవాడిని కాదు, నన్ను క్షమించండి, మీ శాపాన్ని వెనక్కి తీసుకోండి అని చెప్పి రామయ్య బతిలాడతాడనమాట. ఎంత బతిమిలాడినా కూడా ఒక్కసారి ఇచ్చిన శాపం ఏదైతే ఉంటుందో అది వెనక్కి తీసుకోవడానికి జరగదు అని చెప్పి చెప్తాడనమాట. అలా చెప్పిన వెంటనే ఇంకా చేసేదేమీ లేక అతను వెంటనే కుక్కగా మారిపోతాడు. అలా మారిపోయిన తర్వాత దీనికి పరిష్కార మార్గం ఏంటి అని చెప్పి అడుగుతాడనమాట రామయ్య. అప్పుడు ఆ యొక్క మునీశ్వరుడు ఏం చెప్తాడంటే, నాయనా నువ్వు ఎవరైనా ఇద్దరు వ్యక్తుల దగ్గర, అంటే ఆ వ్యక్తులు చాలా పుణ్యాత్ములై ఉండాలి, ఏ స్వార్థం లేనై ఉండవాళ్ళు ఉండాలి, వారు తిన్నగా మిగిలిన అన్నం 2 మెతుకులైనా కానీ నువ్వు తింటే, మొదటి వ్యక్తి భోజనం చేసిన తర్వాత తింటే మీరు సగం తెల్లగా మారిపోతావు, అంటే ఆ కుక్క నల్లగా మారిపోతుందన్నమాట.
ఇక రెండో వ్యక్తి పుణ్యాత్ముడి యొక్క మిగిల్చిన భోజనాన్ని కనుక రెండో వ్యక్తి తింటే కనుక పూర్తిగా నువ్వు తెల్లగా మారిపోతావు. అలా తెల్లగా మారిన మరుక్షణమే నువ్వు మరో మనిషిగా మారిపోతావు, దాల్చిపో అని చెప్తాడనమాట. ఇక ఎవరైతే పుణ్యాత్ములు ఉంటారా అని చెప్పి రామయ్య ఆలోచిస్తూ ఆలోచిస్తూ వెళ్తూ ఉండగా, నేను ప్రతిరోజు భోజనం చేసి వచ్చి ఆ యొక్క పుణ్యాత్ముడు ఆ బ్రాహ్మడు ఉంటాడు కదా, ఆ బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి ఆయన తిన్నగా మిగిలినది తింటే ముందు నేను సగం యొక్క నలుపును పొడగొట్టుకొని తెల్లగా మారగలుగుతానని చెప్పి అనుకుంటాడు. ఇక అనుకున్నది తడవుగా కుక్క రూపంలో ఉన్న పూర్తిగా కుక్కగా మారిపోతాడు. ఆ కుక్క రూపంలో ఉన్న రామయ్య నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి ఆ బ్రాహ్మణుడి ఇంటికి ముందు కాపలు కాస్తాడనమాట. ఎప్పుడైతే బ్రాహ్మణుడు భోజనం చేసి ఆకును బయట పడేయడానికి వస్తాడా అని చెప్పి ఎదురు చూస్తూ కూర్చుంటాడనమాట. అలా ఎదురు చూస్తూ ఉండగా బ్రాహ్మణుడు భోజనం చేసి ఆకును తీసుకొని బయట పడవేయడానికి వస్తాడనమాట. అలా పడవేసిన వెంటనే ఆ యొక్క కుక్క, రామయ్య కుక్క ఏదైతే ఉంటుందో ఆ భోజనం దగ్గరికి వచ్చి ఆ ఎంగిలి ఆకులో మెతుకులు తింటుంది. అలా మెతుకులు తిన్న వెంటనే ఆ కుక్క సగం తెల్లగా మారిపోతుంది. అప్పుడు మనసులో రామయ్య, కుక్కగా మారిన రామయ్య అనుకుంటాడు ఏమంటే, నాకు తెలిసి బ్రాహ్మణుడు చాలా పుణ్యాత్ముడు అని తెలిసి కనుకనే ఇతను తిన్నగా మిగిలిన భోజనం తిన్న తర్వాతనే నేను సగం తెల్లగా మారిపోయాను. ఇక రెండో వ్యక్తి ఎవరుంటారా అని చెప్పి వెతుక్కుంటూ వెళ్తాడనమాట. ఆ రెండో వ్యక్తి తిన్న తర్వాత మిగిలిన భోజనం తింటే అప్పుడు ఇతడు పూర్తిగా తెల్లగా మారిపోయి కుక్క అంటే మునుపటి రామయ్య యొక్క శరీరం వచ్చేస్తుంది. అలా వెతుకుతూ వెతుకుతూ వెళుతూ ఉండగా ఒక అతను అంటే ఆవును దానం చేస్తూ కనిపిస్తాడు. ఆ యొక్క ఆవుని చాలా మంచిగా ఉన్న ఆవును దానం చేస్తూ ఉంటాడనమాట. రామయ్య కుక్క మనసులో అనుకుంటుంది, అయ్యో అబ్బా అందరు భోజనాన్ని దానం చేస్తుంటాడు, ఈయన ఏకంగా గోమాతనే ధ్యానం చేస్తూ ఉన్నాడు. గోమాత అంటే చాలా మంచి స్వరూపం, దేవతామూర్తి యొక్క స్వరూపం. అందరి దేవుళ్ళు కొలువై ఉంటారు గోమాతలు. అటువంటి గోమాత తనను దానం చేస్తున్నాడంటే ఇతను ఎంత పుణ్యకార్యాలు చేసే వ్యక్తి ఉంటాడు. కనుక ఇతని భోజనం చేసిన మిగిలిన తింటే నేను పూర్తిగా తెల్లగా మారుతాను అని చెప్పి అనుకుంటాడనమాట. ఇక అనుకున్నది తడవుగా ఆ ఇంటి ముందే కాపలు కాస్తాడు. ఇక కొద్దిసేపటికి ఆ యొక్క వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ భోజనం చేయగా మిగిలిన అన్నం తీసుకొచ్చి బయట పడేస్తాడు. అలా పడేయగా ఆ మిగిలిన మెతుకులు అనేవి కుక్క వెళ్ళి తింటుంది. కానీ కుక్క శరీరం కొంచెం కూడా కలర్ అనేది మారదు, నల్లగానే ఉంటుందన్నమాట. ఏంటి ఇతడు చాలా పుణ్యాత్ముడు కదా, గోమాతను కూడా దానం చేస్తున్నాడు కదా, ఇతడి చాలా పుణ్యాత్ముడని అనుకున్నానే, ఇతడు భోజనం చేసిన తర్వాత మిగిలిన భోజనం తింటే ఒంటి శరీరం రంగు అనేది ఏమాత్రం కూడా కొంచెం గిట్లా మారలేదే అని చెప్పి బాధపడుతూ నిదానంగా నడుచుకుంటూ వెళ్తుందనమాట. ఆ కుక్క అలా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఇద్దరు వ్యక్తులు అక్కడ మాట్లాడుకుంటున్నది చూసి అక్కడ ఆగుతుంది. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారంటే, మన యొక్క ఈ యొక్క వ్యవసాయం చేసే రైతు ఎవరైతే గోమాతను దానం చేసిన వ్యక్తి అయితే ఉన్నారో ఆ వ్యక్తి తన యొక్క స్వార్థం చూసుకొని ఆ గోమాతను దానం చేస్తున్నారు. ఎందుకంటే ఆరోగ్యంగా చక్కగా పాలిచ్చి మంచిగా ఉన్న ఆవులను అతను ఉంచుకొని, ఏవైతే ఆరోగ్యం సరిపోలేక నీరసంగా బక్కగా ఉన్న ఆవులు ఉంటాయో, సరిగ్గా పాలివ్వని ఆవులు ఉంటాయో ఆ ఆవులను పక్క ఊరికి వ్యక్తులను పిలిచి అతను దానంగా ఇస్తుంటాడు. అతను ఎలాగైనా కానీ ఆవులను వదిలించుకోవడం కోసం చేసే ఒక చిన్న ప్రయత్నం ఇది. అతని యొక్క ఈ ప్రయత్నంలో పూర్తిగా స్వార్థం ఉందని చెప్పి చెప్పుకోవడం ఆ కుక్క వింటుంది. ఓహో, ఇదా అతని యొక్క ఇది, నేను చాలా మంచి వ్యక్తి అనుకున్నాను. అతను స్వార్థపరుడు కావడం చేత అతడు తిన్న భోజనం మేము తింటే నా ఒంటి శరీరం మారలేదు, ఇక ఎవరున్నారా అని చెప్పి అనుకుంటూ మళ్ళీ ఆ కుక్క నడుస్తూ ఉంటుందన్నమాట. అలా కొంచెం దూరం నడిచిన తర్వాత మరొక ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉంటారు. మన ఊరి యొక్క మహారాజు ఎవరైతే ఉన్నారో ఆ రాజుకి ఎటువంటి స్వార్థం లేదు, చాలా మంచివాడు, అందరి పేదవాళ్ళతో కలిసి భోజనం చేస్తాడు. తనకి ఉన్న బంగారం తనము ఇవన్నిటినీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పంచి పెడుతుంటాడు. చాలా మంచి వ్యక్తి మన రాజు అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారనమాట. ఇదంతా విన్న కుక్క వెంటనే ఆ రాజు తిన్న భోజనం అనేది నేను తినాలి, అప్పుడే నేను ఈ శాపం నుంచి విముక్తునవుతాను అని చెప్పి అనుకొని ఆ మహారాజు ఇంటి ముందుకు వెళ్తుంది. ఆ మహారాజు ఎప్పుడు భోజనం చేస్తాడా అని చెప్పి చూస్తుంటుంది. వారు అనుకున్నట్టుగానే మహారాజు అందరికీ కూడా దానాలు ధర్మాలు చేస్తూ పేదలతో కింద కూర్చొని భోజనం చేస్తూ ఉంటాడనమాట. అలా చేసిన తర్వాత ఈ యొక్క కుక్క చూసి నిజంగానే చాలా పుణ్యాత్ముడు అని చెప్పి సంతోషపడుతుంది. ఎందుకంటే తన యొక్క శాపం నుంచి బయటపడుతుంది కాబట్టి. ఇక ఆ కుక్క భోజనం చేసిన ఆ మహారాజు భోజనం చేసి పడేసిన ఆకులోనున్న మెతుకులను తింటుంది. అయినా కూడా కొంచెం గిట్లా ఆ కుక్క శరీరంలో ఎటువంటి మార్పు కూడా రాదు. అయ్యో, ఏంటి ఇలా జరిగింది, ఇతను చాలా మంచి వ్యక్తి అనుకున్నానే, ఇతనిలో ఏమి స్వార్థం ఉందా అని చెప్పి అనుకుంటూ ఇలా కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్తాడనమాట. ఆ యొక్క కుక్క నడుచుకుంటూ వెళ్తుంది. అప్పుడు అనుకుంటూ ఉంటారు చాలామంది కూర్చొని, ఆ మహారాజు కాబట్టి దానాలు ధర్మాలు చేయడంలో గొప్ప ఏముందిలే, అతను ప్రజల మీద తినగా మిగిలిన సొమ్మునే కదా దానంగా ఇస్తున్నాడు. ఇతడు మహారాజు కాబట్టి అతడికి ఒక బాధ్యత, ఈ రాజ్యాన్ని చూసుకోవాలి, పేదలని కాపాడాలి, పేదలకు ఎటువంటి లోటుపాటు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత అతను నెరవేరుస్తున్నాడు. ఇక అతను గొప్పగా చేసిన పుణ్యమేముందిలే అనుకుంటారు. ఓహో, అసలు కారణం ఇదా, నిజమే కదా, అతను రాజు కాబట్టి అతను బాధ్యతను అతను నెరవేరుస్తున్నాడు, అంతేకాని ఇందులో అతని గొప్పగా చేసిన పుణ్యమేమి లేదు అని చెప్పి అనుకొని ఆ కుక్క మళ్ళీ ఎవరైతే పుణ్యాత్ముడు దొరుకుతాడా అని చెప్పి నడుచుకుంటూ వెళ్తుందనమాట. అలా నడుచుకుంటూ వెళ్ళగా ఒక అడవిలో చెట్టు కింద ఒక కుండలో ఒక 80 సంవత్సరాల ముసలి వ్యక్తి మంచి నీటిని తీసుకొచ్చి పోస్తూ ఉండడం గమనిస్తుంది. ఇక వెనకమాల అతను పోస్తూ ఉన్న తర్వాత చాలామంది వ్యక్తులు ఆ కుండలో నీటి తాగి, కుండలో నీరు పోసే వ్యక్తి 80 సంవత్సరాల వృద్ధుడు అయినా కూడా కష్టం అనుకోకుండా ఎక్కడో ఉన్న సరస్సులో నీరు తీసుకొని ఎదుటి వారి యొక్క దాహాన్ని తీరుస్తున్నాడు. తను చాలా పుణ్యాత్ముడు అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారనమాట. ఇక నిజంగానే మిగిలింది తినాలి అని చెప్పేసి ఇతడు చాలా పుణ్యాత్ముడు, తన శరీరాన్ని అతని శరీరం అతనికి సహకరించకపోయినా సరే సరే ఇంత వృద్ధాప్యంలో ఉన్నా సరే అతను మంచినీళ్ళు తీసుకొచ్చి పోస్తున్నాడు అంటే చాలా పుణ్యాత్ముడు అని చెప్పి ఇక అతను ఎక్కడికి వెళ్తే అక్కడ వృద్ధాప్యంలో ఉన్న ఎక్కడికి వెళ్తే అక్కడ కుక్క నడుచుకుంటూ వెళ్తుందనమాట. ఇక కొద్దిసేపటికి అతను చాలా అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చొని అతను తెచ్చుకున్న రొట్టెలు తింటూ ఉంటాడనమాట. తింటూ ఉండగా ఈ రామయ్య కుక్క కూడా అక్కడే కూర్చొని తను తినగా కొంచెమైనా కూడా మిగులుతుందేమో అని చెప్పి ఆశగా చూస్తుంటుంది. ఇక తర్వాత తను తిని ఆకడు పడేస్తూ ఉంటాడనమాట. ఇక ఆ రొట్టెలో కొంచెం రొట్టె ముక్క ఆ యొక్క ఆకులో మిగులుతుంది. అది తిని వేసిన తర్వాత ఈ కుక్క పూర్తిగా మునుపటి రామయ్య ఉన్న శరీరం అనేది చక్కగా పొందుతుందనమాట. ఇక తన యొక్క శాపం నుంచి విముక్తి అయిపోయిన తర్వాత ఆ పెద్ద ఆయన పాదాల మీద పడి రామయ్య నమస్కరించుకొని జరిగిందంతా కూడా చెప్తాడనమాట. ఇక చెప్పి అక్కడి నుంచి తన యొక్క ఇంటికి వెళ్ళిపోతాడు. తన ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అడిగితే భార్య కూడా జరిగిందంతా కూడా చెప్తుందనమాట. ఇక ఈ విధంగా కట్టెలు మంచిగా కొట్టుకుంటూ వ్యాపారం చేసుకుంటూ ఉంటాడు రామయ్య. ఇక కొద్ది కాలానికి ఈ బ్రాహ్మణుడు ఎవరైతే అందరికీ ఆకలి తీర్చి అన్నదానం చేస్తున్న బ్రాహ్మణుడు ఎవరైతే ఉన్నారో అతడు పూర్తిగా కూడా పేదవాడైపోతాడు. చివరికి ఆ ఇద్దరు భార్య భర్తలు ఇద్దరికి కూడా తినడానికి కూడా భోజనం ఉండదు. ఇక అటువంటి పరిస్థితులలో భార్య ఆయన యొక్క బ్రాహ్మణుడి దగ్గరికి వచ్చి చెప్తుంది, ఏమండి ఇప్పటికే మనము ఆస్తులన్నీ అమ్మి దానం చేసేసాము, చివరికి ఏమీ లేకుండా మన దగ్గర మిగిలింది. ఇక మనకంటూ మిగిలింది ఏమైనా ఉంది అంటే అది పుణ్యం మాత్రమే అని చెప్పి పక్క ఊర్లో ఒక వ్యక్తి ఎవరైతే ఎక్కువగా పుణ్యాలు చేస్తూ ఉంటారో ఆ యొక్క పుణ్యం వారు తీసుకొని ఆ పుణ్యానికి సరిపడా డబ్బులు ఇచ్చి పంపిస్తున్నారట. మీరు ఇప్పటి వరకు చాలా పుణ్యాలు చేశారు కనుక మీ యొక్క పుణ్యం అమ్మి అక్కడి నుంచి ధనం తీసుకొని వస్తేనే మనకి ఇప్పటి వరకు ఈ యొక్క ఆకలి బాధలనేవి తప్పుతాయి. ఈ యొక్క పని నా కోసం చేయండి అని చెప్పి భార్య అడుగుతుంది. అలా అడిగిన తర్వాత అది తనకి ఇష్టం లేకపోయినా కూడా భార్య కడుపు నింపడం తన యొక్క బాధ్యత అని చెప్పి అనుకొని అక్కడ నుంచి చక్కగా మంచిగా ఒక 2-3 రొట్టెలని కండువాల కట్టేసుకొని ముడివేసుకొని బయలుదేరి వెళ్తాడనమాట. అలా బయలుదేరి వెళ్తూ ఉండగా దారిలో ఈ బ్రాహ్మణుడికి చాలా ఆకలి వేస్తుంది. చెట్టు కింద కూర్చొని ఆ రొట్టెలన్నీ కూడా తిందామని చెప్పి కూర్చుంటాడు. అలా కూర్చున్న తర్వాత ఆ యొక్క అడవిలో ఒక కుక్క ప్రసవించి ఉంటుంది. ఆ కుక్క చాలా ఆకలిగా ఉంటుంది. తన పిల్లలు కూడా చాలా బాధగా ఏడుస్తూ ఉంటాయన్నమాట. ఆ కుక్క ఇతన్ని చూసి ఏదన్నా పెడతాడేమో అని చెప్పి ఆశగా ఉంచి కూర్చుంటుంది. తన పిల్లలు తీసుకొని వచ్చి ఇది గమనించిన బ్రాహ్మణుడు వెంటనే తన దగ్గర ఉన్న 3 రొట్టెలను ఆ కుక్కకి దగ్గరుండి తినిపించి తన కాసిన మంచిలు తాగి పొట్టను నింపుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. అలా వెళ్ళిపోయి వాళ్ళ భార్య ఏదైతే పుణ్యం కొనుక్కొని డబ్బులు ఇస్తాడని చెప్పి చెప్పిన వ్యక్తి ఉన్నాడో అతని దగ్గరికి వెళ్ళి, ఏమండి మేము చాలా బాధలో ఉన్నాము, ఇప్పటి వరకు చాలా పుణ్యాన్ని చేశాను, మీ పుణ్యం కొనుక్కొని దానికి డబ్బులు ఇస్తాను అన్నారు కదా, ఆ డబ్బులు ఏంటో నాకు పుణ్యం అమ్మి తీసుకొని వెళ్దామని చెప్పి వచ్చాను, మీరు నా దగ్గర పుణ్యం ఎంత కావాలంటే అంత తీసుకొని మా కడుపు నింపడానికి సరిపడే డబ్బులు ఇవ్వండి అని చెప్పి నమస్కరిస్తాడు. ఇక ఆ యొక్క వ్యాపారి ఎవరైతే పుణ్యం కొనుక్కొని వ్యాపారి ఉంటాడో ఆ యొక్క వ్యాపారి తన భార్య దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్తాడనమాట. అలా చెప్పిన తర్వాత వాళ్ళ భార్యకు దివ్య దృష్టితోటి ఎదుటి వారు చేసిన పుణ్యాలను తెలుసుకునే ఒక ఆ విద్య ఉంటుందన్నమాట. ఇక ఈ బ్రాహ్మణుడికి చూసి వాళ్ళ భార్య ఇతను ఏం పుణ్యం చేశాడా అని చెప్పి తన ఆవిడ యొక్క దివ్య దృష్టితో చూస్తుందనమాట. ఇక అతను వస్తూ వస్తూ అడవిలో కుక్కకు చపాతీలు పెట్టిన, కుక్కకు రొట్టెలు పెట్టిన ఆ సంఘటన చక్కగా ఆ దివ్య దృష్టిలో కనిపిస్తుందనమాట. అదే వాళ్ళ భర్తకి చెప్పి, ఏమండి అతను ఇప్పుడు ఈ రోజు వస్తూ వస్తూ ఇక్కడికి వస్తూ ఒక ఆకలితో ఉన్న డెలివరీ అయిన కుక్కకి, ప్రసవించిన కుక్కకి అన్నం రొట్టెలు పెట్టి వచ్చాడు. అది చాలా పుణ్యం కనుక ఆ పుణ్యాన్ని మనకివ్వమని చెప్పండి. ఆ రొట్టెలకు సరిపడా ఆ 3 రొట్టెలు ఎంత బరువు అయితే ఉంటాయో అంత బరువుతో సమానమైన బంగారం, వజ్రాలు, వైడూర్యాలు మనం ఇస్తామని చెప్పండి అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు ఆ యొక్క వ్యాపారి బయటికి వచ్చి ఆ బ్రాహ్మణుడితో, మీరు ఇంతకు ముందు ఆకలితో ఉన్న కుక్కకు 3 రొట్టెలు పెట్టారు, ఆ పుణ్యాన్ని మాకు ఇవ్వండి. ఆ యొక్క రొట్టెల బరువు ఎంతైతే ఉంటుందో మీరు మరొకసారి ఆ రొట్టెలు కనుక చేసి ఇస్తే ఆ రొట్టెల బరువు సరిపడా బంగారు, వజ్ర, వైడూర్య ఆభరణాలు నేను ఇస్తాను అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఈ బ్రాహ్మణుడికి ఆశ్చర్యం వేస్తుంది. మీకు ఎలా తెలుసు నేను ఇంతకు ముందు కుక్కకు రొట్టె పెట్టిన విషయం అని చెప్పి అడుగుతాడు. మా ఆవిడకు దివ్య దృష్టి ఉంది, ఆ దివ్య దృష్టితోటి చూస్తే మాకు అంతా తెలుస్తుంది అని చెప్పి చెప్పగా సరేనని చెప్పి ఇక ఆ రొట్టెలను చక్కగా పిండితోటి చేసి ఆ రొట్టెలు బరువుని కాంటాలో పెడతారు. ఇక ఒక పక్క తూకంలో ఆ రొట్టెలను 3 రొట్టెలు పెట్టి మరొక తూకంలో బంగారం, వజ్రాలు, వైడూర్యాలు వేస్తారు. ఎన్ని బంగారు నగలు పెట్టినా, ఎన్ని ఆభరణాలు పెట్టినా, ఎన్ని వజ్రాలు పెట్టినా కూడా 3 చపాతీలే అంటే 3 రొట్టెల కిందికి ఉన్నా కానీ ఈ బంగారు ఆభరణాలు మాత్రం ఎంత బరువు పెట్టినా కూడా కిందికి తూగటం లేదు. ఇదంతా గమనిస్తున్న బ్రాహ్మణుడికి పుణ్యం ఎంత మంచిదో తెలుసుకుంటాడు. మీ యొక్క బంగారు వజ్ర వైడూర్యాలు నాకు అవసరం లేదు, నా పుణ్యం నేనే తీసుకొని వెళ్తాను అని చెప్పి అనుకుంటాడనమాట. ఇక వారి యొక్క బహుమతులను తిరస్కరించి ఆ బ్రాహ్మణుడు మళ్ళీ తిరిగి వెనక్కి ప్రయాణం చేస్తాడు. అలా ప్రయాణం చేస్తున్నప్పుడు అతనికి మళ్ళీ బాగా అలసట వస్తుంది. ఎందుకంటే ఉదయం కూడా తాను తెచ్చుకున్న రొట్టెలు కుక్కకు పెట్టాడు కాబట్టి. ఇక అలసట వచ్చి పొద్దున ఏ చెట్టు కింద అయితే కుక్కకు భోజనం పెట్టాడో అదే చెట్టు కింద బ్రాహ్మణుడు కూర్చుంటాడు. అలా కూర్చొని లెగిసే సమయంలో అతడి కింద ఒక వజ్రాల మూట ఆ బ్రాహ్మణుడికి కనిపిస్తుంది. అటు ఇటు చూస్తాడు, ఎవరైనా పొరపాటున పడేసుకుంటే ఇచ్చేద్దాము అని చెప్పి. ఎంత వెతికినా కూడా అక్కడ నార మానవుడు కూడా ఉండడు. ఇక తను చేసిన పుణ్యానికి ప్రతిఫలంగా భగవంతుడే ఈ యొక్క ఆదాయాన్ని వజ్రాల నాకు ఇచ్చాడేమో అని చెప్పి వజ్రాలను కళ్ళకద్దుకొని ఇంటికి తీసుకొని వెళ్ళి భార్యకు చూపించి జరిగిందంతా కూడా చెప్తాడు. ఇక ఆ వజ్రాలతోనే అతను ఒక చిన్న పని మొదలు పెట్టుకొని వాడిని అమ్మి ఆ డబ్బులతోటి ఇదివరకు ఎలాగైతే అన్నదానం చేస్తున్నాడో అలాగే ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తాడనమాట. ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలనుకుంటున్న నీతి ఏంటంటే గనక, తల్లి ఎప్పుడైనా కానీ ఆకలితో వచ్చిన మనుషులకే కాదు కుక్కలకి ఒక్క ముద్ద అన్నం పెట్టినా కూడా అది చాలా పుణ్యం. నువ్వు ఈ కథలో విన్నట్టుగా 3 రొట్టెలకు తూకం అనేది ఎన్ని వజ్రాలు వైడూర్యాలు వేసినా కూడా రొట్టెల బరువే ఎక్కువగా ఉంది. ఎందుకంటే పుణ్యం అంత శక్తివంతమైనది. ఇప్పుడు నువ్వు ఈ జన్మలో అనుభవిస్తున్న కష్టాలు, నష్టాలు, బాధలన్నీ కూడా తీర్చుకునే శక్తి అనేది కేవలం నీ చేతిలోనే ఉంది. కనుక రేపు సాయంత్రం 5 గంటలకు నీకు ఏ కుక్క కనిపించినా కానీ, ఆకలితో కనిపించినా కానీ దాని యొక్క కడుపు నింపే ప్రయత్నం చెయ్యి. దానికి నచ్చిన ఆహారం ఏదైనా పెట్టే ప్రయత్నం చెయ్యి. అది గనక నువ్వు తృప్తిగా గనక తిన్నదంటే నీ యొక్క అదృష్టం నిన్ను పై పండినట్లే. నీ యొక్క పాపాలు అన్నీ కూడా పూర్తిగా దూరం అయిపోయి నువ్వు సంతోషంగా ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తావు. నువ్వు కోరుకున్న అదృష్ట భాగ్యం అనేది నీకు కలిసి వస్తుంది. నీ కోరిక ఏదైనా కానీ అది చెప్పుకొని గనక నువ్వు కుక్కకు గనక భోజనం తినిపిస్తే నీ కోరిక వెంటనే తీరిపోతుంది.
కనుక కుక్క రూపంలో వచ్చేది నేనే అని చెప్పి భావించి నా ఆకలి తీర్చే ప్రయత్నం చేసి చూడు, నీ అదృష్టం రెట్టింపు అవుతుంది తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు అయితే మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశంలో ఆంతర్యం అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఒక లైక్ అయితే ఇవ్వండి. కాబట్టి బాబాగారు చెప్పిన ఈ ఆంతర్యంలో మనకైతే బాగా మన జీవితంలోనైతే ఏమేమి తప్పులు చేశామా అని చెప్పేసి మనం కూడా కొంచెం ఆలోచిస్తూ ఉంటాం కదా. ఎందుకంటే మన జీవితంలో ఎంత పుణ్యం చేశాము, ఏం పాపాలు చేశాము అని చెప్పేసి ఒక్కసారైనా పశ్చాత్తాప పడతారు అని చెప్పేసి బాబాగారు అయితే మంచి మంచి విషయాలను అయితే మనతోటి చెప్తుంటారండి. కాబట్టి మనం కొంచెం ఎరకలో గనక ఉన్నట్లయితే మనకంతా మంచి జరుగుతుంది. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు. కాబట్టి శ్రద్ధ సబూరితో గనక ఉన్నట్లయితే మనకు అవన్నీ కూడా అర్థమవుతాయి. ఏది చెప్పినా మనకు అసలు మనకు కనెక్ట్ అయ్యి ఉన్నట్టుగా అనిపిస్తుంటుంది అనమాట. కాబట్టి కొంచెం ఓపికతో కనుక ఉండి మనం వింటే గనక అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో మొత్తం మీరు చూసినందుకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thanks అండి. కాబట్టి సర్వేజన సుఖినో భవంతు, సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు, శుభం భవతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసం చెప్తారు. కాబట్టి అందరూ గనక మనము కొంచెం ఉన్న దాంట్లో కొంచెం దానం చేసిన అంతా మనకు మంచి జరుగుతుంది. ఏది చేయాలనుకున్నా ఆ బాబాగారి ఆజ్ఞ ఉండాలి, మనం చేయాలి. అప్పుడే అంతా మనకు ఏది జరగాలన్నా ఆయన ఆజ్ఞ ప్రకారమే జరుగుతుంది. కాబట్టి కొంచెం ఆయనను మనం ఆయన వైపు ఒక్క అడుగు వేస్తే మన వైపు 100 అడుగులు వేస్తాడు. కాబట్టి మనం ఒక్క అడుగు వేసి చూడండి, ఆయన మనకు అంత మంచి చేస్తాడు. సర్వే జనా సుఖినో భవంతు.